ప్రియులరా, ఈ మధ్యకాలంలో తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ వేరు అని ఒకరు మాట్లాడితే, లేదు లేదు ముగ్గురు రూపములో ఉన్న యేసు ప్రభువే ఒకే ఒక్కరు అని ఒకరు మాట్లాడటం, ఛాలెంజ్లు చేసుకోవటం, ఇలా రకరకాలుగా ఈరోజు మనం చూస్తున్నటువంటి పరిస్థితులన్నిటిని బట్టి నిజంగా మనం కూడా దీని గురించి అసలు బైబిల్ గ్రంథంలో ఏమి రాయబడి ఉందో, ఏ విధంగా దేవుడు మనకి ఈ విషయాలు తెలియజేశాడో తెలుసుకోవాలని నిజంగా ఆశతో ఉన్నాము. ఈ ఆశను బట్టి కొన్ని విషయాలు మీ మధ్యకు తేవటానికి నేను ఇష్టపడతా ఉన్నాను. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే ఆయన మాత్రమే వసించుచు ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు అని ఈ వచనములో మనకు కనిపిస్తుంది. ఆయన మాత్రము అంటే ఒక్కడు అన ఒక్కడే. సమీపింపరాని తేజస్సులు అంటే సూర్యుని తేజస్సు కంటే, గ్రహాలు తేజస్సు కంటే, మిగతా ఉన్న సమస్త సృష్టి తేజస్సు కంటే గొప్ప తేజస్సు ఆయన అమరత్వం గలవాడుగా ఒక్కడే ఉన్నాడు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న ఈ అమరత్వము కలిగినటువంటి వాడు మరి ఎవరు? తండ్రా, యేసుక్రీస్తు వారా, పరిశుద్ధాత్మ దేవుడా? మరి ముగ్గురున్నారు అని మీరు సపోర్ట్ చేస్తారని అనొద్దు. ఎందుకంటే ముగ్గురు ఉన్నారు అనేది మనకి బైబిల్ చెప్పింది. అమరత్వం అనేది మళ్ళీ అది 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 సపరేట్. అమరత్వం అనేది దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఒక్కరా, ఇద్దరా, ముగ్గురు అనే దాని గురించి బైబిల్ మనకిచ్చిన ఆధారాలు ఏమిటో దాని ప్రకారం మనం ఆలోచన చేద్దాం. మహిమ ఎవరికి చెల్లాలో, ఎవరికి చెందాలో ఇది బైబిల్ చెప్పింది. దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఈ వచనంలో ఏముంది? అమరత్వము గలవాడై మహా తేజ సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వహిస్తూ ఒక్కటరిగా ఒంటరిగా ఉన్నాడు అని నిజంగా బైబిల్ గ్రంథం మనకి చెబుతుంది. ఈ ఒంటరిగా ఉన్న వ్యక్తి ఎవరు? ఈ ఒంటరిగా ఉన్న వ్యక్తి ఎవరు? హెబ్రీ పత్రిక ఒకటి అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఏలి అనగా నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కనియున్నాను అనియు, ఇదియుగాక నేను ఆయనకు తండ్రి ఉందును, ఆయన నాకు కుమారుడగును అనియు దూతలతో ఎవనితోనైనను ఎప్పుడైనను చెప్పెనా? ఈ మాట అంటుంది ఎవరు?
బైబిల్ గ్రంథములో చెప్పబడిన ఈ మాట, బైబిల్ గ్రంథములో మాట్లాడుతున్నటువంటి మాట చాలా జాగ్రత్తగానండి. నీవు నా కుమారుడు. మొదట ఏం చదువుకున్నావు? అమరత్వం గలవాడుగా ఉన్న ఒకే ఒక్క దేవుడు, సమీపింపరాని తేజస్సుతో నివసిస్తున్న దేవుడు. ఆ దేవుడు కొంతకాలం తర్వాత ఏం మాట్లాడుతున్నాడు? నీవు నా కుమారుడవు, నేడు నేను నిన్ను కని ఉన్నాను, నేను నీకు తండ్రినై ఉందును, నీవు నాకు కుమారుడవై ఉందువు అని దూతలతో ఎవరితోనైనాను ఎప్పుడైనాను చెప్పినా అంటే చెప్పలేదు. నేను కన్నాను, కుమారుడుగా ఉన్న ఆ వ్యక్తిని నేను కన్నాను అని చెప్తున్నాడు. ఇంతకీ కుమారుడు ఎవరు? ఆ సమీపింపరాని తేజస్సులో ఉన్న ఈ కుమారుడు, ఆ సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి ఆ మహాశక్తి గల ఆయన నా కుమారుడు, నేను నిన్ను కని ఉన్నాను అని ఎవరి గురించి చెప్తున్నాడు? కుమారుడు ఉన్నాడు అంటే అర్థం ఏమిటి? ఆయన మహిమ నుండి ఒక మహిమ వచ్చిందనే కదా దాని అర్థం. ఆయన ప్రభావం నుండి ఒక ప్రభావం వచ్చిందనే కదా అర్థం దాని అర్థం. ఆ మహిమ ఎలాంటిదో ఒక్కసారి మనము చాలా జాగ్రత్తగా మన పరిశీలన చేద్దాం. అదే ఆలోచనలో మాట్లాడుతున్నాడు. మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పింపినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలెనని చెప్పుచున్నాడు. అంటే అధికారం ఇవ్వబడింది, కుమారుడుగా ఉన్నాడు. ఈ భూమి మీదకి రప్పిస్తున్నప్పుడు దేవదూతలు కానీ మనుషులు కానీ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఆయనకు నమస్కారం చేయాలని ఈ అధికారం ఎవరిచ్చారు? తండ్రి. ఏ తండ్రి? ముందు చదువుకున్నాం కదా, మహామహిమతో సమీపింపరాని తేజస్సులో నివసిస్తున్నటువంటి ఆ నివాస యోగ్యమైనటువంటి ఆ దేవుడు కుమారుడిగా ఒక వ్యక్తిని ఉన్నాడని, ఆ కుమారుడు ఈ భూమి మీదకి వస్తున్నాడని, ఈ భూమి మీదకి వచ్చిన వాడు ఇదిగో సర్వాధికారం ఉన్నాడని, ఆ సర్వాధికారంగా ఉన్న దూతలు కానీ మనుషులు కానీ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆ కుమారుని పూజించాలని, ఆ కుమారుని గౌరవించాలని ప్రభువే ఆ తేజస్సులో నివసిస్తున్న వ్యక్తి మాట్లాడుతున్నట్టుగా బైబిల్లో ఉంది. ఒక్కసారి ఆలోచించండి. బైబిల్ క్లియర్గా మనకు చెప్తుంది, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ మూడు మూడు కాలాలలో మూడు విధాలుగా ప్రత్యక్షమై ఈ భూమి మీద ఉన్న కుమారుడు తండ్రి పరలోకములో ఉన్నాడు అని ఆయన మాట్లాడుతుంటే, ఈయనే వచ్చి అద్దం ముందుకు వచ్చి ఈ భూమి మీద తండ్రి నా పాపాలు క్షమించు అని ఈయన అంటాడా? ఈయనే తండ్రి అక్కడ, అక్కడ ఉన్న తండ్రి ఇక్కడే. ఒక్కసారి ఆలోచించండి, ఎంత లాజిక్గా ఉంది ఇదంతాను, ఎంత తేడాగా ఉందో. నేనే తండ్రిని భూమి మీదకి వచ్చాను, నేనే ప్రార్థన చేస్తున్నాను తండ్రికి, తండ్రి అని అనగలమా మనం? అంటే ఇప్పుడు ఈయన అబద్ధం పలుకుతున్నట్టు కదా. ఉన్న ఒక్కడే అనుకున్నప్పుడు భూమి మీదకి వచ్చిన ఆయన ఈ భూమి మీద నుండి ప్రార్థన చేస్తే తండ్రి అని మాట్లాడతాడా ఎవరైనా?
ఒక్కసారి ఆలోచించండి, ఎంత అది విచిత్రంగా ఉంటుందో. అంటే బైబిల్ గ్రంథం మనకు నేర్పించిన మాటలే మనం మనం వినాలి, ఆలకించాలి, దానిని మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు వారు అద్దం ముందుకెళ్ళి అయ్యా నన్ను కాపాడు ప్రభువా అని ఆయనకు ఆయనే బ్రతిమాలుకుంటాడా? ఆయనకు ఆయనే రిక్వెస్ట్ చేసుకుంటాడా? పరలోకంలో ఎవరు లేరు, ఆయనే ఇక్కడ భూమి మీదకి వచ్చాడు అనుకోండి. ఈ భూమి మీదకి వచ్చిన ఆయన, ఆ భూమి మీదకి వచ్చిన ఆయన అద్దం ముందుకు వెళ్ళి ప్రభువా నా పాపాలు క్షమించు, నన్ను కాపాడు, నన్ను రక్షించు, తండ్రి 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 అని ఏ తండ్రి అయితే వచ్చాడని మనం అనుకుంటామో అదే తండ్రి గురించి ఆయనే మళ్ళీ తండ్రి తండ్రి అని ఎవరైనా మొరపెట్టు మొరపెడతారండి? ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది లేదా? హాస్యాస్పదంగానే ఉంది. ప్రియులరా, ఒక్కసారి నిజంగా మీరు ఆలోచించండి. యేసుక్రీస్తు వారు అన్నటువంటి కొన్ని మాటలు మనం ఈరోజు మనం చాలా జాగ్రత్తగా చూద్దాం. యోహాను సువార్త పదహారు అధ్యాయము ముప్పై రెండు వచనం ఒకసారి చూద్దాం. ఇదిగో మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టి గడియ వచ్చుచున్నది. యేసు ప్రభు అంటున్నాడు అక్కడ ఉన్న అక్కడ ఉన్న వారు అందరితో ఏమంటున్నాడు? ఇదిగో నేను మీలో ప్రతి వాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చే ఉన్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక, తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరి వాడను కాను. నిజంగా ఒక్కసారి ఆలోచించండి. ఈయనే తండ్రి, ఈయనే సమస్తం. వారితో ఏం చెప్తున్నాడు? మీరు చెదిరిపోతారయ్యా, ఆ సమస్య వస్తుంది, ఆ ఆ పరిస్థితులు వచ్చి వచ్చాయి, మీరు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు, నేను ఒక్కడనే ఉంటాను. కానీ మీరేమనుకుంటున్నారంటే నాతో ఎవరు లేరు అనుకుంటున్నారు. నాతో ఎవరున్నారు? తండ్రి అనే ఆయన నాతో పాటు ఉన్నాడు. ఈయనే తండ్రి, ఈయనే సమస్తం, ఈయనే రక్షకుడు. ఈయనకి తోడున్న వ్యక్తి ఎవరు? నిజంగా అబద్ధం ఆడినట్టు కాదండి ఇది. మీరు నిజంగా మీ ఆలోచన మీ ఆలోచన ప్రకారం ఏదైతే మీరు అనుకుంటారో అదే నిజం అనుకుంటే ఈ మా ఈ మాట ఏంటి? నాతో ఉన్నాడు తండ్రి, నాతో ఉన్నాడు అని ఆయనే క్లియర్గా మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒంటరివాణ్ణి కాదు, నాతో ఆయనే ఉంటాడు, ఉన్నాడు అని మాట్లాడుతున్నాడు. చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డ, పదిహేను అధ్యాయము పదవ మాట ఒక్కసారి మనం చూద్దాం. యోహాను సువార్త, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమ యందు నిలిచి యుందురు. తండ్రి తండ్రి ఆయనే, ఆయన ఆజ్ఞలకు ఆయనే గైకొనాలి, ఆయన ఆజ్ఞలు ఆయనే నెరవేర్చుకోవాలి, ఆయన పని ఆయనే చేసుకోవాలి. అంటే ఇది ఎలా ఉంటుందో తెలుసా అండి? అద్దం ముందుకెళ్ళి తండ్రి అని ఆయనకి ఆయనే నమస్కారం చేస్తున్నట్టుగా నిజంగా మనకు అనిపిస్తూ ఉంది. ఆయనకు ఆయనే నన్ను కాపాడు ప్రభా, నన్ను కాపాడు ప్రభా అన్నట్టు ఉంది. ఆయనే మళ్ళీ ప్రార్థన చేసుకుంటున్నాడు, ఆయనే మళ్ళీ అడుగుతున్నట్టుగా నిజంగా ఎంత దీనిగా ఉందో ఒక్కసారి ఆలోచించండి.
అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు కనుక ఆ వ్యక్తికి ప్రార్థన చేయటం, ఆ వ్యక్తిని కాపాడమని అడగటం, ఇది పరిస్థితులు కరెక్ట్గా ఉంటాయి తప్ప ఆయనే తండ్రిగా, ఆయనే ఇక్కడ ఇక్కడికి వచ్చి ఆయనే మళ్ళీ కాపాడుతున్నట్టుగా, ఆయనే మళ్ళీ కాపాడమని బ్రతిమాలుతున్నట్టుగా ఇలా అనుకోవటం ఒకవేళ అనుకుంటే యేసు ప్రభువు గారి గురించి లోకం ఏమనుకుంటారో తెలుసా? మీరేమనుకుంటారో తెలియదు కానీ లోకం ఏమనుకుంటారో తెలుసా? ఇదేంటి ఆయన ఏమైనా అయిందా, ఆయనకి ఏమైనా ప్రాబ్లం జరిగిందా, ఆయనకి ఆయనే మాట్లాడుకోవటం, ఆయనకి ఆయనే బ్రతిమాలుకోవటం, ఆయనకి ఆయనే ఇలా ఇలా పరిస్థితులు నిజంగా ఒకసారి ఆలోచించండి. అంటే నేను మాట అనలేకపోతున్నాను కానీ యేసుప్రభు గురించి ఒక మాట అనలేకపోతున్నాను కానీ ఇలా తనలో తాను మాట్లాడుకునే వ్యక్తి గురించి లోకం ఏమనుకుంటుంది? ఈయనేం పిచ్చోడా అనుకుంటుంది. యేసుప్రభు పిచ్చోని చేస్తున్నారు మీరు, యేసుప్రభుని పిచ్చోని చేస్తున్నారు. జాగ్రత్త. ఎందుకంటే ఇలాంటి వాళ్ళందరికీ ఇక నుండి ఎవరెవరైతే ప్రభువు కాదని, తండ్రిని కాదని, యేసు ప్రభువును కాదని, పరిశుద్ధాత్మను కాదని ఏదో తనకొచ్చిన మిడిమిడి జ్ఞానంతో రెచ్చిపోతున్న వాళ్ళందరినీ ఇక్కడి నుంచి మేము విడిచిపెట్టాం. BOUI బోధలో తప్పేమిటో మీరు చూపించాలి, పిడి సుందరరావు గారి బోధలో తప్పేంటో చూపించాలి. ఎవరో ఒకరు ఆవేశపూరితంగా మాట్లాడారని తేల్చేస్తాం, కొట్టేస్తాం అని ఇలా సోషల్ మీడియాలో మీ ఫాలోవర్స్ని పెంచుకోవడానికి మీరు డైలాగులు కొడితే బైబిల్తో మేము డైలాగులు కొట్టి మిమ్మల్ని బెదిరిస్తామని నిజంగా ప్రేమపూర్వకంగా అందరినీ హెచ్చరిస్తూ ఉన్నాను.